హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి 3 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. అలాగే సత్యనారాయణపురానికి BRTS రోడ్కి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉండే అయోధ్య నగర్ ప్రైమ్ లొకేషన్లో G+2 independent house అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 125 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2 independent house అన్నమాట అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అన్నమాట అండి. ఇది రోడ్డు సైడ్ వెడల్పు 32 అండి. దీనికి లోతు వచ్చేసరికి 35 అడుగులు అండి. ఇది మొత్తంగా 124 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2 independent house అన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో సేల్గా అనేది వచ్చిందండి. దీనికి గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇది రెంట్స్ అనేవి ఇచ్చుకుంటే నెలకి సుమారు 35,000 నుంచి 40,000 దాకా నెలకి రెంట్స్ అనేవి వస్తాయండి. ఇది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా 10 ఇయర్స్ పైనే అవుతుందండి. కాకపోతే స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవండి. పెయింటింగ్ అనేవి వేయించుకుంటే ఎలివేషన్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉంటుందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. లోపల సీలింగ్ అనేది చేశారండి. అలానే ట్రాక్స్ అనేవి ఇచ్చారండి.
సిమెంట్.
బెడ్రూమ్స్లో కూడా 2 అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఇచ్చారండి. దాంట్లో కూడా టైల్స్ ఫినిషింగ్ అనేది పై వరకు కూడా ఇచ్చారండి. కిచెన్లో కూడా గ్యాస్ కట్ పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. ఇదే ప్రాపర్టీ మనం డైరెక్ట్ ఓనర్గా పర్చేజ్ చేస్తే సుమారు 3 కోట్ల దాకా దీనికి మార్కెట్ వాల్యూ అనేది ఉందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 2,25,00,000 ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ ల్యాండ్ కాస్టే దాదాపుగా మనకి 1.5 కోటి పైనే ఉంటుందండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి కేదారేశ్వరపేట అయోధ్య నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. కావాలంటే ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకొని మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.